Hi hello friends, welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న ఎవరైతే మన ఆసరా పెన్షన్దారులు అయితే ఉన్నారో ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు ఎప్పుడెప్పుడు వస్తాయని మనలో చాలా మంది మన పెన్షన్దారులు అయితే అడుగుతున్నారండి. ఎందుకంటే ఆసరా చేయూత పథకం ద్వారా వృద్ధులు కావచ్చు, ఒంటరి మహిళలు కావచ్చు, గత ప్రభుత్వం ఇస్తున్న దానికంటే ఇప్పుడు కాంగ్రెస్ అధికారంలో వస్తే డబల్ ఇస్తా అని చెప్పి గతంలో హామీలు అయితే ఇచ్చారు. మరి డబల్ ఏది కాదు, సింగిల్ కూడా ఇప్పుడు దాకా లేదని ఇప్పటికే చాలా మంది ఆసరా పెన్షన్దారులు అయితే అడుగుతున్నారండి. ఎందుకంటే ప్రభుత్వం వచ్చేసి ఎన్నో మాటలు అయితే చెప్పింది కానీ చేతుల్లో లేదని ఇప్పటికే చాలా మంది పెన్షన్దారులు అనుకుంటున్నారు. ఇప్పుడు వృద్ధులు కావచ్చు, ఒంటరి మహిళలు కావచ్చు, వాళ్ళకి ఆర్థికంగా సాయం చేయడానికి అయితే ప్రభుత్వం ఏ విధంగా నిర్ణయం అయితే తీసుకుంది, దాని గురించి మనకైతే మంత్రి సీతక్క గారు ఒక అప్డేట్ అయితే ఇవ్వడం అయితే జరిగిందండి. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా మన తెలంగాణలో ఆసరా పెన్షన్ ఎప్పటి నుంచి రద్దు చేస్తున్నారు, దాని ప్లేస్లోనే చేయూత పథకం ద్వారా డబ్బులు ఎప్పటి నుంచి వస్తున్నాయి, పూర్తి సమాచారాన్ని ఈ రోజు వీడియోలో అందిస్తాను. కాబట్టి వీడియోని లాస్ట్ వరకు చూడండి. మరి కొత్తగా చూస్తున్న వాళ్ళు ఎవరైతే ఉంటారో తప్పకుండా వెళ్ళి మీరైతే మన jobs update YouTube ఛానల్కి వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? సో ఇప్పుడైతే లేట్ చేయకుండా వీడియోని స్టార్ట్ అయితే చేద్దాం. చిన్న లైక్ అయితే ఇచ్చేయండి. ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో ఎవరైతే ఆర్థికంగా ఇబ్బంది పడుతున్న పెన్షన్దారులు అయితే ఉన్నారో ఇప్పుడు ఫిబ్రవరి నెల నుంచి మీరు ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదని ఈ రోజు నేను చెప్పడం అయితే జరిగిందండి. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా మన తెలంగాణలో వచ్చేసి ఆసరా చేయూత పథకం ఏదైతే ఉందో దాన్ని అయితే ప్రారంభించడం అయితే జరుగుతుందని ఈ రోజున మనకైతే క్లారిటీగా అప్డేట్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా మన తెలంగాణలో ఆసరా చేయూత పథకం ద్వారా 3,50,000 మంది మన 31 జిల్లాల్లో అయితే ఉన్నారండి. వీళ్ళలో ఒంటరి మహిళలు కావచ్చు, వృద్ధులు కావచ్చు, ఇంకా వికలాంగులు సోదరులు. 4,000 రూపాయలు వచ్చేసి వృద్ధులకి, ఒంటరి మహిళలకి, ఇంకా మన వికలాంగులు సోదరులు ఎవరైతే ఉంటారో వాళ్ళకైతే 6,016 రూపాయలు అనేది ఆర్థిక సాయం ప్రతి నెల చేస్తామని మన మంత్రి సీతక్క గారు ఈ రోజున క్లారిటీ ఇవ్వడం అయితే జరిగింది. సో ఇప్పటి నుంచి మన తెలంగాణలో ఆసరా పెన్షన్ ఏదైతే ఉందో దాన్ని రద్దు చేస్తూ దాని ప్లేస్ లోనే పాత లెక్క ప్రకారంగా ఎవరైతే 3,50,000 మందిలో లిస్ట్ అయితే పేర్లు అయితే ఉంటుందో వాళ్ళకి మాత్రమే ఆర్థిక సాయం చేయడానికి అయితే ప్రభుత్వం అయితే ముందుకైతే వచ్చింది. కాబట్టి మీరు కూడా ఎలాంటి ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదని చెప్తున్నారు. సో గతంలో కూడా ఒక్కసారి మీరైతే డేట్లు అయితే చూసుకోవచ్చండి. డేట్లు కూడా ఉన్నాయి కానీ డబ్బులు మాత్రం రాలేదు. మరి ఇది కూడా ఫైనల్ అవుతుందా లేదా అని ఇప్పటికే చాలా మందికి అయితే డౌట్లు అయితే ఉన్నాయి. సో మనం కూడా ఈ నెల చివరి వరకు అయితే ఎదురైతే చూస్తే డబ్బులు అనేది ఏ విధంగా వస్తుందో మనం అయితే తెలుసుకోవచ్చండి. ఎందుకంటే నెల చివరి నాటికి వచ్చేసి మన పెన్షన్లు ఏదైతే వస్తే మన ఖాతాలో పడతాయి కదా. సో ఈ నెల 27వ తారీఖు నుంచి 28వ తారీఖు రోజున మన ఖాతాలో అనేది ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు అయితే అందిస్తామని చెప్తున్నారు. సో ఎంతవరకు డబ్బులు వస్తాయి చూద్దామండి. మరి కొత్త వాళ్ళకి అవకాశం అయితే ఉందా వృద్ధులకని అంటున్నారండి. సో కొత్త కూడా అవకాశం అయితే ఉందండి. 54 సంవత్సరాలు నిండిన వారికి అయితే అవకాశం ఉందని చెప్తున్నారు. సో ఇంకా అప్లికేషన్స్ అనేది ఓపెన్ అయితే కాలేదండి. అప్లికేషన్ ఓపెన్ అయిన తర్వాత మనం అయితే ఒక అప్లై అయితే చేసి చూద్దాం, ఓకేనా? సో ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం తప్పకుండా వెళ్ళి మన జాబ్స్ అప్డేట్ యూట్యూబ్ ఛానల్ వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకుంటే మీకోసం ఏ చిన్న అప్డేట్ వచ్చినా సరే వెంటనే మీకు అందించడం అనేది జరుగుతుందండి.